Hi friends, welcome to my channel SHA'S BUSINESS CHANNEL.
మన సిఎండి సార్ అయిన అశోక్ కుమార్ గారు ఎంతో కృషితో కొన్ని సంవత్సరాల కఠోర దీక్షతో దీన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ఇది నిరుద్యోగులకి ఒక పెద్ద వరంగా మనం భావిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో రకరకాల నెట్వర్క్లు రావడం జరిగింది. ఎన్నో ఆటుపోట్లతో కొన్ని మాత్రమే నిలబడడం జరిగింది. 98% నిలకడలో లేకుండా పోయింది. ఈరోజు ఒక మెడ్జిల్లా ఒక అవకాశం కల్పిస్తుంది. ప్రపంచంలో నెట్వర్క్లో ఎవరైతే సక్సెస్ కాలేకపోయినారో వాళ్ళందరికీ ఒక సక్సెస్ను ఇవ్వడం కోసం ఉద్భవించిందే మన మెడ్జిల్లా సంస్థ. ఈ మెడ్జిల్లాలో ఎందుకు చేరాలి? ఈరోజు మార్కెట్లో రకరకాల నెట్వర్క్లు ఉన్నాయి, బైనరీ సిస్టమ్ ఉన్నాయి, అన్ని రకాల సిస్టమ్స్లో ఉన్నాయి. కానీ ఇక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ఆరోగ్యం ఆనందం కలిగించే విధంగా ఒక మెడ్జిల్లా కంపెనీనే ఈరోజు ప్రపంచంలో నిలబడి ఉన్న ఏకైక సంస్థ. మనం ఏ ప్రోడక్ట్ అయినా నెట్వర్క్లో తీసుకొస్తే ప్రోడక్ట్ గురించి మనము ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అది పనిచేస్తుందో లేదో మనకు తెలియదు. పనిచేసిన తర్వాత ఎన్ని రోజులు కరెక్ట్గా పనిచేస్తుందో తెలియదు. తర్వాత మన కెరీర్ అనేది ఎక్కడి వరకు తీసుకెళ్ళి ఆగిపోతుందో తెలియదు. కానీ ఇక్కడ ఒక మనము ఏది చేయాలి అనేది నిర్ణయించుకునేదానికి ఒక ఫస్ట్ స్టెప్. ఇదే ఎందుకు చేయాలి అనేది రెండో స్టెప్. ఇవన్నీ మనం గ్యాదర్ చేసుకున్న తర్వాత ఈ కంపెనీలో ఎందుకు చేయాలి అని ఒక నిర్ణయించుకోవాలి. ఈ జనరిక్ మెడిసిన్ అనేదాన్ని ఒక సబ్జెక్ట్గా తీసుకొని ఈ నెట్వర్క్ మార్కెటింగ్లో మన మెడ్జిల్లా అనే కంపెనీ రావడం జరిగింది. ఈ జనరిక్ అనేది మార్కెట్లో ఆల్రెడీ లభిస్తూ ఉంది. మనము ఏ విధమైన మనం తయారు చేయకుండా ఉన్న మార్కెట్లోనే మనం సంపాదించుకునే మార్గం అనేది ఇక్కడ కల్పించడం జరిగింది. మనం ఏ విధమైన మెడిసిన్ మనం తయారు చేయము, మనం మార్కెట్ చేయము. కానీ మనం ఎప్పుడైతే మార్కెట్ చేయాలనుకున్నప్పుడు ఏ విధమైన మార్కెట్ పరిస్థితులు ఏ విధంగా ఉంది అని అనుకూలించుకొని చూసుకొని నడిచే కంపెనీనే మన మెడ్జిల్లా కంపెనీ. ఈరోజు రకరకాల మెడిసిన్స్ మార్కెట్లో ఉన్నాయి మనకు. కానీ దీంట్లో వడపోసి మనకు తీసుకొచ్చింది టాప్ 50 కంపెనీస్లో, అంటే ర్యాన్బ్యాక్సీ, సిప్లీ అట్లా మంచి మంచి కంపెనీస్ని తీసుకొని, అంటే ఎక్కడ కానీ రిమార్క్ లేకుండా ఉండే విధంగా మన నెట్వర్క్ని డిజైన్ చేయడం జరిగింది. దీంట్లో మనం మార్కెట్ చేసేటప్పుడు ఈ ప్రోడక్ట్ గురించి మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం లేదు. అన్నీ మనం ప్రోడక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇది బయ్యింగ్ అనమాట. అన్నీ సెల్లింగ్ చేయాలి, ఇది బయ్యింగ్ చేయాలి. అంటే ఎవరికి ఇబ్బంది లేనిటువంటి డిజైనింగ్ చేయడం ఇక్కడ జరిగింది. మెడ్జిల్లా అనే దాంట్లో <clears throat> మనం రెగ్యులర్గా వాడుకునే మెడిసిన్ని ఇక్కడ మనం మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన మెడిసిన్ తీసుకొని మనం మార్కెట్ చేసుకునే విధానం ఈ ఒక్క మెడ్జిల్లాలోనే ఉంది, ప్రపంచంలో ఏ NETWORK లో లేదు. అది మనకు ఒక అద్భుత అవకాశం. ఇంకోటి చెప్పాలనుకుంటే మనము ఈ దీంట్లో ఈ మెడిసిన్ వాడుతూ మనకి ఇన్కమ్ సంపాదించుకునే మార్గాన్ని మనం ఇక్కడ క్రియేట్ చేయడం జరిగింది. ఇక్కడ మనకేమంటే మనం ఏదైతే మెడిసిన్ తీసుకుంటామో బయట మార్కెట్లో తీసుకుంటే మనకి ఏ విధమైన ఇన్కమ్ అనేది ఇవ్వరు. రెండోది, మనం ఎవరినైనా రికమెండ్ చేస్తే మనకేమైనా ఇన్కమ్ ఇస్తారా అంటే అది కూడా లేదు. ఒక మెడ్జిల్లాలో ఈ విధమైన ఆప్షన్ తీసుకురావడం జరిగింది. రెండోది, ఈరోజు మార్కెట్లో 40 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క వ్యక్తి జనరల్ మెడిసిన్లోకి వెళ్ళడం జరుగుతుంది. కానీ వాళ్ళకి ఏ విధమైన బెనిఫిట్స్ అనేది ఏ కంపెనీ ఇవ్వడం లేదు. ఈరోజు మార్కెట్లో ఒక రెండే రెండు కంపెనీలు ఉన్నాయి. అపోలో ఉంది, మెడ్ ప్లస్ ఉంది. వాళ్ళు 10 to 20% వరకే ఇస్తున్నారు. ఇక్కడ మనము మ్యాక్సిమం ఫ్రీ లెవెల్ తీసుకొచ్చేదానికి అవకాశం అనేది ఇక్కడ మెడ్జిల్లా కంపెనీ కల్పించడం జరిగింది. ఇంకొక విషయం ఏమంటే వాళ్ళ ఆదాయం పెంచే మార్గం కూడా ఇక్కడ మనకు మెడ్జిల్లాలో కల్పించడం జరిగింది. ఏమంటే మనం ఇక్కడ జస్ట్ ఒక మెంబర్షిప్ తీసుకోవడం, 2700 రూపాయలతో ఒక మెంబర్షిప్ తీసుకున్నాక మనకి ఇక్కడ మనం ఆదాయ మార్గంలో అవకాశం కల్పించింది.
Sir hello. Sir.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.